ఈరోజు గర్జనపల్లి గ్రామంలో ఇటీవల గత ఆదివారం రోజు నాడు గ్రామానికి చెందినటువంటి జోగుల మనోహర్ అనేటువంటి ఒక యువకుడు అకాల మరణం చెందడం ద్వారా తన యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఉమ్మడి గర్జనపల్లి అయినటువంటి జవహర్లాల్ నాయక్ తండా, సీతారాం నాయక్ తండా, అదేవిధంగా గర్జనపల్లి గ్రామాలకు సంబంధించినటువంటి యువకులందరం కలిసి ఈ కుటుంబాన్ని, ఈ పేద కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక వాట్సాప్ వేదికగా అందరం ఒకటై తలో కొంత, తలో కొంత తోచిన విధంగా ఆర్థిక సహాయం చేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి, మనోహర్ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి, చంద్రయ్య వాళ్ళ నాన్న ఇటువంటి చంద్రయ్య కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి, తన తల్లి కూడా మతిస్థిమితం లేకుండా తన కొడుకు చనిపోతే అసలు ఏం జరుగుతుందో ఆమె చెప్పలేని పరిస్థితి, ఆమె అతని మీద పడి ఏడవలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆ దీన స్థితిని చూసి చలించిపోయి ప్రతి గుండె హృదయం కూడా ఈ యావత్తు ఉమ్మడి గర్జనపల్లె కాకుండా పక్క పక్క చుట్టుపక్కల గ్రామాలు కూడా స్పందించి అందరూ కూడా తలో కొంత, కొంత కొంత అమౌంట్ 500, 100 రూపాయల నుంచి మొదలుకుంటే 1000 రూపాయల వరకు, 2000 వరకు కూడా అమౌంట్ కలెక్ట్ చేసి ఈరోజు ఒక 35,000 నుంచి 36,000 దాకా అమౌంట్ను ఈ కుటుంబానికి వల్ల యువకులందరం కలిసి అందించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి యువకులు కలిసి ఒక 25 కిలోల బియ్యాన్ని కూడా వితరణ చేయడం జరిగింది. ఇదే విధంగా గర్జనపల్లి యువకులు ఎలా ఉంటారంటే, ఒక ఆపద ఉంది అని చెప్పి అనంటే ఆ ఆపదకి స్పందించి తలో కొంత వేసి మేము ముందు మేమున్నాం అనే విధంగా భరోసానిస్తూ ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోవడం కోసం గర్జనపల్లి ఉన్నటువంటి ఉమ్మడి గర్జనపల్లికి సంబంధించిన యువకులు కంకణబద్ధులై ఉండి ఇంకా ముందు ముందు కూడా కార్యక్రమాలు చేయడానికి కూడా అన్ని వేళలా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.